హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Lakshmi Raj home వరల్డ్కి స్వాగతం. ఈరోజు వీడియో కాశీలో రెండవ రోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. కాశీలో మేము హోటల్లో దిగామండి. అది హోటల్ అనే కంటే ధర్మశాల అండి దాని పేరు. అది ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటుంది. మాకు తెలిసిన వారు ఉంటే వారు మాకు కాశీలో పంతులు గారి నెంబర్ కూడా ఇచ్చారండి. ఆ పంతులు గారే మనకి ఈ రూమ్ బుక్ చేశారు. వారి ద్వారా మేము ఆ హోటల్కి వెళ్ళామండి. మీకు ఎవరికైనా అవసరమైతే నేను ఆ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఆ పంతులు గారు విధి విధానాలన్నీ బాగా చేసి పెట్టారు మనకి. విశాఖపట్నం నుంచి కారులో కాశీయాత్రకు వెళ్ళామండి. ఆ వీడియో మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఇది రెండో రోజండి కాశీలో. ఇక్కడ మనకు తెలిసిన వారు చాలా కావలసిన వారండి. వారు ఇక్కడి నుంచి ఫోన్ చేయగానే మనకు అన్నీ ఏర్పాటు చేశారు. ఆ హోటల్ ఇదేనండి, ధర్మశాల. దీనికి ఆన్లైన్ బుకింగ్ మాత్రమే ఉంటుంది. పండగ సీజన్లో కాబట్టి చాలా మంచు ఉందండి, చాలా చలి ఎక్కువ ఉంది. చాలా ఘాట్స్ ఉంటాయి, కానీ మణికర్ణిక ఘాట్లోనే ఈ పిండ ప్రదానం చేస్తే చాలా మంచిదని చెప్పారు. అక్కడ హోటల్ తీసుకున్నప్పుడు లేదా గైడ్ సహాయం తీసుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా మోసం చేస్తారు. మేము ఇప్పుడు మణికర్ణిక ఘాట్ దగ్గరికి వచ్చి విష్ణుపాదం దగ్గర పెద్దలకు మేము పిండ ప్రదానం చేస్తున్నామండి. పిండ ప్రదానం అయిపోయాక గంగా నదిలో మనం స్నానం చేసుకుని విశ్వనాథుని దర్శనంకి వెళ్తామండి. ఇక్కడ చక్రతీర్థం అని ఉంటుందండి. చక్రతీర్థంలో పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో స్నానం చేస్తే భార్యాభర్తలు చాలా మంచిదని గురువుగారు చెప్పారు. కానీ చక్రతీర్థంలో అప్పుడు నీళ్ళు లేవు. గంగా నదిలో కూడా ఆ సమయంలో స్నానం చేస్తే చాలా మంచిదని అన్నారు. ఎందుకంటే ఆ సమయంలో దేవతలు స్నానం చేస్తారంట. అప్పుడు మేము ఆ టైంలో గంగా నదిలో స్నానం చేసామండి. గంగా నదిని చూస్తే చాలండి, మనసుకి మనకి ఆనందంగా ఉంటుంది. మనం గంగా నది నుండి స్నానం చేసి వచ్చాక వేరుగా ఒక పాతది ఒక గుడిలా ఉంటుందండి. మనం డ్రెస్ మార్చుకోవచ్చు అక్కడ.
ఆ టైంలో కూడా చలి వణికించేసిందండి. కానీ ఎక్కడికక్కడే చక్కగా కర్రలతో మంటలు వేస్తూ ఉంటారండి. మనం మరీ ఎక్కువగా చలి తట్టుకోలేకపోతే అక్కడికి వెళ్ళి మనం చలి కాసుకోవచ్చు. గంగా నదిలో చూడండి, ఇక్కడ చేసే పిండ ప్రదానాలు రకరకాలుగా ఉంటాయండి. మన శక్తి కొలది మనం చేయించుకోవచ్చు. ఆ ఖరీదుని బట్టి ఇద్దరు కలిపి చేయించుకుంటారు, ఆరుగురు ఐదుగురికి కలిపి చేస్తారు, పది పదిహేను మందికి కలిపి చేస్తారండి. ఇది చక్రతీర్థంలో నుంచి నీళ్లు వచ్చే తోవండి ఇది. ఇదిగోండి, ఇది చక్రతీర్థం. ఇందులో నీళ్ళు లేవు, ఆ నీళ్ళు వేరే దగ్గర నుంచి వస్తున్నాయి. కానీ తర్వాత అయితే ఎప్పుడో ఉంటాయంట. ఏమంటే మాకు పూజ చేసే పంతులు గారు పాముని మెడలో వేసుకున్నారు. ఫోటోకి పోజులు ఇస్తున్నారు కానీ చాలా భయపడుతున్నారు. మాకు రూమ్ చూసి పెట్టి మా పూజకి పంతులు గారిని అరేంజ్ చేసిన వేరే పంతులు గారు ఉన్నారు. అతని పేరు నిర్మేష్ జీ. అతని నెంబర్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా మంచిగా చేశారు మాకు. మనం ఇదంతా స్నానం అంతా అయ్యాక అన్నపూర్ణాదేవి ఆశ్రమానికి వెళ్ళి మనం భోజనం చేయొచ్చండి. ఇదే విష్ణుపాదం. ఇక్కడే పూజలు చేస్తారు, అదే పిండ ప్రదానాలు అవి చేస్తారు. మీరు ఎప్పుడైనా వెళ్తే ఇక్కడ చేయించుకుంటే చాలా మంచిదటండి. ఇది మణికర్ణిక ఘాట్. చూడండి ఎలా తీసుకొస్తున్నారో శవాల్ని. మేము చూస్తుండగానే చాలా వెళ్ళిపోయాయి. ఎలాగా ఎంత అదృష్టవంతులో కదా. శవాలు చూడండి ఎలా కాలుస్తున్నారో. మేము అక్కడ ఉన్నంతసేపు నిమిషానికి ఒకటి వచ్చేదండి. రామ్ రామ్ సత్యహే అని అనుకుంటూ తీసుకెళ్తూ ఉంటారు. విష్ణుపాదం నుండి మనం ముందుకి అలా నడిచి వెళ్తుంటే ఇవి తీసుకొస్తున్నవి చాలా కనపడుతూ ఉంటాయండి. అక్కడే కర్రల దుకాణాలు ఉంటాయి. ఎవరైనా ఉన్నవారికైతే డబ్బులు తీసుకొని ఇస్తారంట, ఎవరు లేని వారికైతే ఫ్రీగా ఇస్తారంట. ఆ కర్ర కర్రల దుకాణంలో మనం ఏమైనా ఎంతో కొంత డబ్బులు ఇవ్వచ్చు. ఎవరి దహన సంస్కారానికైనా సరే అవి ఉపయోగపడతాయి. అది మనకి చాలా మంచి పుణ్యఫలం ఇస్తుంది. ఇది మణికర్ణిక ఘాట్ అండి. ఇది కాశీలో మొట్టమొదటి ఘాట్. విష్ణుమూర్తి స్వయంగా సుదర్శన చక్రంతో తవ్వి నిర్మించాడని, ఇక్కడ అంత్యక్రియలు చేసిన వారికి శివుడిలో కలిసిపోతారని అంటారు. ఈ మా మణికర్ణిక ఘాట్కే మహాశ్మశానం అని పేరుందండి. ఇక్కడ సకల దేవతలు స్నానం చేస్తారని, ఇక్కడ గంగ మరింత నిర్మలంగా ఉంటుందని భక్తుల విశ్వాసం.
దశాశ్వమేధ ఘాట్ బ్రహ్మదేవుడు పదిసార్లు అశ్వమేధ యాగం చేసిన ఘాట్ ఇది. నిత్యం సాయంత్రం గంగాహారతి జరిగేది ఇక్కడే. ఈ గంగాహారతి చూడడానికి బోట్లోని వెళ్తే రెండు వందలు తీసుకుంటారండి మనిషికి. అదే డబల్ డెక్కర్ బోట్ అయితే ఒక చైర్ వేస్తారు, ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు. చాలా బాగా కనబడుతుంది మనకి. బోట్లో కానీ పడవలో కానీ కూర్చొని చూస్తేనే గంగాహారతి చాలా బాగా కనపడుతుంది మనకి. అయితే కాశీలో శవాలను దహనం చేయడానికి ప్రత్యేకమైన ఘాట్ సహా మొత్తం చాలా ఘాట్లు ఉన్నాయండి. అందులోని కొన్ని చెప్తున్నాను. దశాశ్వమేధ ఘాట్, ప్రయాగ ఘాట్, సోమేశ్వర ఘాట్, మీర్ ఘాట్, నేపాలీ ఘాట్, మణికర్ణిక ఘాట్, విశ్వమేధ ఘాట్, విశ్వేశ్వర ఘాట్, పంచగంగా ఘాట్, గాయ్ ఘాట్, హనుమాన్ ఘాట్, అస్సీ ఘాట్, మానస సరోవర్ ఘాట్, నారద ఘాట్, చౌతస్సి ఘాట్, రాణామహల్ ఘాట్, అహల్యాబాయ్ ఘాట్. ప్రతి ఘాట్లోనూ ఆలయాలు, ఉపాలయాలు ఉన్నాయండి. ఇందులో మణికర్ణిక ఘాట్ లాగే హరిశ్చంద్ర ఘాట్ కూడా ఒక ప్రసిద్ధి చెందినదండి. ఈ హరిశ్చంద్ర ఘాట్లోనే సర్వం పోగొట్టుకొని హరిశ్చంద్రుడు ఇక్కడ శవదహన కూలీగా పనిచేసి దైవ పరీక్షలో నెగ్గి తన రాజ్యాన్ని పొందుతాడంటారండి. ఇక్కడ నిత్యం చితి కాలుతూనే ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు ఆ ఆ చితిని చూస్తుంటాము బోట్లో ప్రయాణించేటప్పుడు. kashi అంతా కాలినడకేనండి. చిన్న చిన్న సందులు, ఆ సందులు దాటుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎక్కడా పెద్ద రోడ్లు ఉండవు, ఒకరు వెళ్తే ఒకరు రావడానికి అవ్వదు. కానీ చాలా బాగుంటుంది. ఇక అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే దారి పొడుగునా బ్యాంగిల్ షాపులు, జ్యువెలరీ షాపులు చాలా ఉన్నాయండి. అంతా షాపింగే. ఇంకా చాలా మంచి మంచి వస్తువులు, ఇంకా బనారస్ శారీస్ షాపులు హోల్సేల్ ధరలకే చాలా ఉన్నాయండి. మనం నడుస్తుంటే అక్క ఇక్కడే రండి, అక్క ఇక్కడే రండి, ఈ చీర కొనండి, ఇవి కొనండి అని అంటూ ఉంటారు. మనం తెలుగు వాళ్ళం కదా, వాళ్ళకి అర్థమైపోతుంది.
ఇంకా బెనారస్ శారీస్కి అయితే కొదవలేదండి. వెయ్యి రూపాయల కానించి లక్ష రూపాయల వరకు ఉన్నాయి. కానీ మన వైజాగ్లోనే బాగున్నాయండి. అక్కడ కొంచెం చాలా రేట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇది కాశీలో ఫేమస్ స్వీట్ అండి. నేను తీసుకున్నాను కానీ పెద్ద టేస్ట్గా లేదు. భోజనం ముగించుకొని కొద్దిగా షాపింగ్ చేసుకొని ఆ సాయంత్రం ఇంకా గంగానది ఒడ్డుకి వెళ్ళిపోతే అక్కడ ఏడు గంటలకి గంగాహారతి ఉంటుందండి. మనం పడవ తీసుకొని పడవ మీద వెళ్ళి వెనక వైపు నుంచి చూడొచ్చండి. అలాగే ముందు వైపు కూడా కూర్చొని చూడొచ్చు. కానీ వెనక వైపు నుంచి చూసిన పడవలోంచి చూసిందే బాగా కనపడుతుంది గంగాహారతి. కాశీలో విశ్వనాథుని దర్శనం రెండు విధాలుగా అవుతుందండి. మనం ఉదయం వెళ్ళినట్టయితే గర్భగుడిలోకి వెళ్లకుండా ముందు నుంచే దర్శనం అవుతుందండి. అదే మధ్యాహ్నం మూడు నుంచి ఐదు లోపు అయితే మనం గర్భగుడిలోకి వెళ్ళి శివలింగాన్ని తాకి దర్శనం చేసుకోవచ్చండి. ఈ విషయం నాకు తెలియదు, అక్కడికి రోజు వచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఆవిడ చెప్పారు. మనం ఎంతో అదృష్టం కదా ఈరోజు లోపల నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అని. ఇక్కడ పోలీసులు గట్టిగా కాపలా ఉంటారు. ఇది కాశీలో ఫోర్త్ గేట్ అండి. ఇక్కడి నుంచి అన్ని గుళ్ళు దగ్గరే. మనకెవరు ఫ్యామిలీ లేకుండా మనం ఒక్కరమే వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళకి ఇక్కడ వసతి గృహం అండి. ఎంతో కొంత మనీ పే చేసి ఇక్కడ స్టే చేయొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.